Hi friends, good morning. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కొత్త ఛానల్ని క్రియేట్ చేయాలనుకుంటున్నాను. క్రియేట్ చేస్తాను ఆల్రెడీ. ఆ ఛానల్ నేమ్ వచ్చి entertainment nagesh. నేను ముందుగా రెండు వేల పదిహేడు అనుకుంటా అప్పుడు యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేశాను. చాలా మార్పులు జరిగాయి ఆ ఛానల్. ఆ ఛానల్ వచ్చి ఆంధ్ర స్టైల్ nagesh అని ఉండేది. అందులో వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదు. సో అందుకే ఈరోజు వినాయక చవితి సందర్భంగా నేను కొత్త ఛానల్ని క్రియేట్ చేశాను, entertainment nagesh. పేరులోనే ఉంది ఫ్రెండ్స్, entertainment అంటే వినోదం. నేను చేసే ప్రతి ఒక్క వీడియో entertainment గా ఉంటుంది. ఎలాగైనా entertainment గా చేయాలని ట్రై చేస్తాను. దానికి నాకు మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చెప్పాను కదా ఆంధ్ర స్టైల్ nagesh అనేసి, ఒకసారి ఆ ఛానల్ని మీరు చూడండి ఫ్రెండ్స్. ఆ వీడియోస్ ఎలా ఉన్నాయో బాగుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు కొత్తగా entertainment nagesh YouTube channel పెడుతున్నాను కదా, అందులో మాత్రం చాలా entertainment గా ఉంటుంది. సో మీరు నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Please friends.